ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏ స్నాపాలు ఇవి? పాల పళ్ళ కోడిదుళ్ళట ఇవి. రేట్ ఎంత వీటికి?
లక్ష ఇరవై
లక్ష వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. పోతున్నాయా పని?
పోతాయి.
బాగానే అవుతాయి, మామూలుగా పోతున్నాయి? పని మాత్రం బాగానే పోతాయంట. ఏ ఊరు మనది?
మళ్ళకల్లే.
మల్దకల్. మల్దకల్ ఎవరు? తిమ్మాప. ఎంత అడిగిరా వీటికైనా రేటు?
రెండు వేలు తక్కువ లక్ష కడుతున్నారు.
రెండు వేలు తక్కువ లక్ష అడుగుతున్నారు. మరి మీరెంతలు ఉన్నారు?
పన్నెండు వేలు చెప్పినాం లాస్ట్.
లక్ష పన్నెండు వేలు అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. తిమ్మప్ప నెంబర్ చెప్పు. నెం nine one eight two seven four nine two five eight. Friends, మీకు ఎవరికైనా అవసరం అయితే నచ్చితే పళ్ళు వేయని పాల పాల కోడిదుళ్ళు కావాలంటే ఈ మల్దకల్ తిమ్మప్పని కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.